హైకోర్టు ఉత్తర్వులు వెంటనే అమలు చేయాలి. హైకోర్టు ఉత్తర్వులు వెంటనే అమలు చేయాలి. రోడ్డు విస్తరణకు హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు వెంటనే అమలు చేయాలి. అభివృద్ధిని అడ్డుకుంటే ఊరుకో, అభివృద్ధిని అడ్డుకుంటే ఊరుకో. పాడేరు.
అభివృద్ధి కట్టుకుంటే ఊరుకో, రోడ్ల అభివృద్ధి కట్టుకుంటే ఆదివాసుల ప్రాణాలు కాపాడండి, ఆదివాసుల ప్రాణాలు కాపాడండి. రోడ్డు విస్తరణపై కోర్టు ఆదేశాలు తక్షణమే అమలు చేయాలి. రోడ్డు విస్తరణపై కోర్టు ఆదేశాలు తక్షణమే అమలు చేయాలి. రోడ్డు అభివృద్ధి కట్టుకుంటే ఊరుకో, ఏజెన్సీ ప్రాంతంలో రోడ్ల అభివృద్ధి కట్టుకుంటే ఊరుకో. తక్షణమే ఆదివాసీ ప్రాంతంలో రోడ్లు విస్తరణ జరగాలి. తక్షణమే ఆదివాసీ ప్రాంతంలో రోడ్లు విస్తరణ చేపట్టాలి. ఆదివాసీ ప్రాంతంలో రోడ్లు విస్తరణ చేయాలని చెప్పేసి జిల్లా అధికారులు చాలా హడావుడిగా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. హైకోర్టు రోడ్లు విస్తరణపై హైకోర్టు ఆదేశాలు స్పష్టంగా ప్రతి హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో విస్తరణ పనులు చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాత్రం రోడ్లు విస్తరణ పనులు ఏదో హడావుడిగా చేసి అది ఆ అధికారుల మెప్పు కోసం హడావుడి చేసి ఈరోజు అది ఆపేసినటువంటి పరిస్థితి పాడేరులో కనిపిస్తూ ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆదివాసీ ప్రాంతంలో అభివృద్ధి చేయండి అని మేము చెప్పి ఆదివాసులుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు అభి అభివృద్ధికి అమడ దూరంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి టైంలో ఈరోజు రోడ్డు విస్తరణ పనులు ఏదో జరుగుతూ ఉందని అనుకుంటే మేము చాలా ఆనందం పడ్డాం. ఈరోజు ఈ రోడ్లు ఇరుకుగా ఉండడం వల్ల అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది, అనేక మంది మరణాలు సంభవించినటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఆ ఎమర్జెన్సీ వాహనాలు కూడా సమయానికి ఆసుపత్రిలో చేరలేనటువంటి పరిస్థితి ఆదివాసీ ప్రాంతంలో ఉంది. ఈ ట్రాఫిక్ నియంత్రణ పాడేరు హెడ్ క్వార్టర్లో లేకపోవడం వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు పాడేరు హెడ్ క్వార్టర్లో అంత ట్రాఫిక్ ఉన్నా కూడా కనీసం ఈ రోడ్డు విస్తరణ పనులు ఇప్పుడు నేటి వరకు ప్రారంభించకపోవడం చాలా దుర్మార్గం. ఈరోజు జిల్లా స్థాయి అధికారులు చాలా హడావుడిగా రోడ్లు విస్తరణ పనులు చేస్తున్నాం, మీరందరూ కూడా తట్టబుట్ట సరిచేయాలని చెప్పేసి చాలా హడావుడిగా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు దాదాపు ఇరవై రోజులు గడుస్తా ఉన్నా కూడా ఆ రోడ్డు నిర్మాణ పనులు కనీసం నత్తనడకన నడిచినటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఎక్కడ అభి ఆ రోడ్ అభి ఎక్స్టెన్షన్ ఎక్కడ చేసారో కూడా కనిపించినటువంటి పరిస్థితి ఉంది. అధికారులు వాటిని వాటికి సమాధానం తక్షణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక పేదవాడు రోడ్డు పక్కన ఫుట్పాత్ పెట్టుకుంటే ఐదు నిమిషాల్లో ఆగమేఘాల మీద వెళ్ళి అధికారుల ఫుట్పాత్ వేసిన ఫుట్పాత్ లో పెట్టుకున్నటువంటి ఆ పేదవాడికి హడావుడిగా రోడ్డు మీద లేపేసినటువంటి అధికారులు ఈ రోజు అక్రమంగా రోడ్ల పక్క అక్రమంగా కట్టినటువంటి అక్రమ కట్టడాలు కూల్చేందుకు కూల్చేందుకు అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు అధికారులు నిర్లక్ష్యం వల్లనే అక్రమ కట్టడాలు విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు అధికారులు నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు అడ్డగోలుగా ఈ రోజు వ్యాపారస్తులు రోడ్ల మీద విచ్చలవిడిగా వ్యాపారస్తులు వ్యాపారం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ మీద ఈ రోజు అధికారులు కనీసం నోరు మెదపకపోవడం ఇది చాలా దుర్మార్గం. ఈ రోజు పెద్దల వైపు ఈ రోజు అధికారులు వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు పేదలు గుడిసెలు వేస్తే ఆ గుడిసెలు వెళ్ళి ఐదు నిమిషాల్లో పీకేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక తక్షణమే ఈరోజు అధికారులు రోడ్డు విస్తరణ పనులు చేపట్టాలి. లేని పక్షంలో ఆదివాసీ ప్రాంతంలో రోడ్డు విస్తరణ పనులు చేకపట్ట చేపట్టకపోతే పెద్ద ఎత్తున ఎత్తున ఆందోళన చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్ హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా రోడ్డు అభివృద్ధి పనులకు ఎవరు ఆటంకం కలిగించినా కూడా, ఎవరు అడ్డుపడినా కూడా సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.